మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాట అన్నారంటే ఆ మాట నెరవేర్చి తీరుతారు. అది పార్టీలో కావచ్చు, అట్లాగే ప్రజలకు కావచ్చు, ప్రభుత్వానికి కావచ్చు. అయితే ఇప్పుడు అదే క్రమంలో గ్రామ స్థాయి నుంచి పార్టీని బలోపేతం చేయాలని అధిష్టానం ఆదేశాల మేరకు కమిటీలను డిసెంబర్ పదిహేనవ తేదీ లోపు పూర్తి చేయాలని, లేదంటే నియోజకవర్గ ఇన్ఛార్జీలను మార్చేస్తానని జగన్మోహన్ రెడ్డి గారు హెచ్చరించారు. అయితే ఈవేళ తాడేపల్లిలోని వైసీపీ కేంద్ర కార్యాలయంలో వివిధ స్థాయిల్లోని పార్టీ నాయకులతో కీలక సమావేశం ఏర్పాటు చేశారు. అయితే ఈ సమావేశంలో వైసీపీ భవిష్యత్ కార్యాచరణ గురించి జగన్మోహన్ రెడ్డి గారు వివరించారు. అయితే గ్రామ స్థాయి మొదలుకొని రాష్ట్ర స్థాయి వరకు కూడా పార్టీని అనుసంధానం చేయాలని అనుకుంటున్నామని చెప్పారు. వైసీపీకి సంబంధించి అన్ని రకాల కమిటీలు, గ్రామ, మండల, నియోజకవర్గాలలో స్థాయిల్లో కమిటీలు, ఎమ్మెల్యేలు, నియోజకవర్గ సమన్వయకర్తలు డిసెంబర్ పదిహేను లోపు వేయాలని జగన్మోహన్ రెడ్డి గారు డెడ్ లైన్ విధించారు. వీటిని జనవరిలో తాను పరిశీలిస్తానని తెలియజేశారు. ఒకవేళ నిర్దేశిత గడువు ఆ గడువు లోపు అనుసంధాన విభాగాల కమిటీలను వేయనటువంటి పక్షంలో వేయలేకపోతే సాకులు చెప్పిన వినే పరిస్థితి లేదు, సంబంధిత సమన్వయకర్తలకు ఆసక్తి లేదు కాబట్టి చేయలేదు అనేటటువంటి ఉద్దేశంతో వాళ్ళకు అవకాశం దానిలోంచి తీసేసి కొత్త వాళ్లకు అవకాశం కల్పిస్తామని, ఇందులో ఎటువంటి మొహమాటాలు లేవని జగన్మోహన్ రెడ్డి గారు తేల్చి చెప్పారు. కాబట్టి పార్టీకి మొదటి ప్రాధాన్యం ఇస్తామని, ఆ తర్వాత ఎవరైనా అని కుండ బద్దలు కొట్టినట్లు ఆయన చెప్పారు. ఆయన ఏది చెప్పారంటే అది చేసేస్తారు అని అందరికీ తెలిసినటువంటిది. బాటమ్ టు టాప్ అనేటటువంటి నినాదంతో పార్టీని బలోపేతం చేయాలి అనేటటువంటి ఉద్దేశంతో వైసీపీ పెద్దలు ఆలోచించినట్టు ఇప్పటికే చెప్పుకున్నాం. అయితే తాజా కీలక సమావేశంలో జగన్మోహన్ రెడ్డి గారు అదే విషయాన్ని మరోసారి ప్రస్తావించడం చేశారు. దీనిపైన ఏం జరుగుతుందో చూడాలి. నమస్తే.